ఘోషిస్తూ మిమ్మల్ని దూషించి దూషించి మీరు సంకనాగిపోయారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే మాకు తెలియదు గొత్తిల్లా వెంకటేష్ నాయుడు యారో నమకే గొత్తిల్లా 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 గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యు నో యు నో యు నో అని మేము చెప్తున్నాం ఎవర్రా వెంకటేష్ నాయుడు మీ ఊడు కాదా ఎవరు రెడ్డి వైఎస్ సుజాత రెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఇస్ రాజ్ రెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్లా ఆఫ్ మిస్సెస్ వైఎస్ సుజాత రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రెడ్డి రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వం లేవు అని చెప్పు వాడు ఇంకొకడు మీకు గుర్తుందా ఆదాన్ డిస్టరీస్లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటాను నేను ఎవడయా వీడు ఎవడ ఎవడయా ముప్పి అవినాష్ రెడ్డి రాజకాసిరెడ్డి తోడలుడో లేకపోతే కజినో వీళ్ళు బంధువులు కదా మీకు ఎట్ట చెప్తారా సంబంధం లేదనే అది ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లెక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారే మేము తిన్నాం డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్లా హీరోయిన్లతో మేము మేము తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు ఏమనుభవించారా రాసభోగాలు అది ఏంది అదే ఆ ఫ్లైట్లేంది ఆ ఎయిర్క్రాఫ్ట్లేంది ఒక్కొక్కడు ఒక్క మామూలుగా స్పెషల్ ఫ్లైట్లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోబోతాం ఒక్కరు ఒక్కడు పోతాడు ఫ్లైట్లో ఈరోజు మేము అడుగుతున్నాం వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రెడ్డి ఎవరో తెలియదు ముప్పుడే అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు వాడి పేరు ఆ చంద్రగిరి చెవిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నాకు సంబంధం లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఎవరో తెలీదు మిథున్ రెడ్డి నాకు ఎవడో తెలీదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్ళతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా చెప్పగలుగుతారా అని మేము అడుగుతున్నాం సరే ఇప్పుడు దీనికి సూత్రధారి ది కింగ్ మ్యాన్ మా పొట్టోడు ఎవడు మా పొట్టోడు విజయసాయిరెడ్డి మా పొట్టు మా పొట్టబ్బాయి ఈరోజు మేము అడుగుతున్నాం రెడ్డి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి సాయి రెడ్డి అత్యంత సన్నిహితుడు వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నెంబర్ వన్ కింగ్ పిన్ మొత్తం నడిపించింది అతనే ఆ రోజు నేను చెప్పా ట్టండు నమ్ముద్దురా నమితే సంకనాగిపోతారు అన్న అన్నానా లేదా ఎవరు